నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ప్రజ్ఞా విభాగంలో మనము స్కందవర్ణనము గురించి చెప్పుకుంటూ ఉన్నాము. అందులో విజ్ఞాన స్కందం గురించి. ఈ విజ్ఞాన స్కందంలో ఎనభై తొమ్మిది రకాల చిత్తాలు పద్నాలుగు ఆకారాల్లో ఏ విధంగా ప్రవృత్తమవుతాయో, కనిపిస్తాయో లేదా పనిచేస్తాయో దాని దాన్ని గురించి కొంతవరకు నిన్న చెప్పుకున్నాం. పరిశీలన. విభంగపాళిలో ఈ మనోధాతువు కూడా పుట్టి నిరుద్ధం అవటంతో పాటే చిత్తము, మనస్సు, మానసము పుడుతుంది. అలాగే ఇంకా వాటి నుండి పుట్టే మనోవిజ్ఞాన ధాతువులు అన్న వాక్యాన్ని బట్టి మనోధాతువు నుండి స్వీకరిస్తూ ఉన్న విషయాన్నే పరిశీలన చేస్తూ అకుశల విపాక మనోధాతువు అనంతరము అకుశల విపాకాలు, కుశల విపాకాల అనంతరము ఇష్టమైన ఆలంబనంలో సౌమనస్యంతో కూడిన, ఇంకా ఇష్ట మధ్యస్థంలో ఉపేక్షతో కూడిన విపాక అహేతుక మనోవిజ్ఞాన ధాతువు పుడుతుంది. మనోధాతువు కూడా పుట్టి అది నిరుద్ధం కావటంతో, నిరోధాన్ని పొందడంతో చిత్తము, మనస్సు లేదా మానసము పుడుతుంది. అలాగే ఇంకా వాటి నుండి పుట్టే మనోవిజ్ఞాన ధాతువులు అంటే మొదట మనోధాతువు పుట్టి అది నిరుద్ధమవుతుంది, నిరోధాన్ని పొందుతుంది. అది నిరోధాన్ని పొందడంతో చిత్తము, మనస్సు, మానసము పుడుతుంది. అలాగే ఇంకా వాటి నుండి పుట్టే మనోవిజ్ఞాన ధాతువులు అంటే ఈ చిత్తము, మనస్సు, మానసము నుంచి ఈ మనోవిజ్ఞాన ధాతువులు పుడతాయి అనే వాక్యాన్ని బట్టి మనోధాతువు నుండి స్వీకరిస్తూ ఉన్న విషయాన్నే, అంటే మనోధాతువు నుంచి ఈ మనోవిజ్ఞాన ధాతువులు స్వీకరించినటువంటి విషయాన్నే పరిశీలన చేస్తూ అకుశల విపాక మనోధాతువు అనంతరము అకుశల విపాకాలు, ఆ మనోధాతువు అకుశల ఫలాన్ని కలిగించేది అయినట్టయితే అకుశల ఫలాలు, కుశల ఫలాల్ని కలిగించేది అయినట్టయితే ఇష్టమైన ఆలంబనంలో సౌమనస్యంతో కూడిన ఇంకా ఇష్ట మధ్యస్థంలో ఉపేక్షతో కూడిన విపాక అహేతుక మనోవిజ్ఞాన ధాతువు పుడుతుంది. ఈ విధంగా కుశల విపాక మనోవిజ్ఞాన ధాతువు, అహేతుక మనోవిజ్ఞాన ధాతువు పుడుతుంది. ఈ విధంగా ఈ మూడు విపాక చిత్తాల పరిశీలనను బట్టి ప్రవృత్తిని తెలుసుకోవాలి. నిశ్చయం అంటే వ్యవస్థాపన. పరిశీలన తర్వాత అదే విషయాన్ని నిశ్చయిస్తూ ఉపేక్షతో కూడిన క్రియా అహేతుక మనోవిజ్ఞాన ధాతువు పుడుతుంది. పరిశీలన తర్వాత ఓహో ఈ విషయం ఇది అని ఒక నిశ్చయము చేస్తూ ఉపేక్షతో కూడిన క్రియా అహేతుక మనోవిజ్ఞాన ధాతువు పుడుతుంది. ఈ విధంగా వ్యవస్థాపనను బట్టి ఒకే క్రియాచిత్తం యొక్క ప్రవృత్తిని తెలుసుకోవాలి. ఇది పరిశీలన తర్వాత విషయాన్ని నిశ్చయించినప్పుడు ఉపేక్షతో కూడినటువంటి ఒకే ఈ అహేతుక మనోవిజ్ఞాన ధాతువు పుడుతుంది. ఇది క్రియాచిత్తం యొక్క ప్రవృత్తి, ఒకే క్రియాచిత్తం యొక్క ప్రవృత్తి అని తెలుసుకోవాలి ఈ వ్యవస్థాపనను బట్టి, అంటే నిశ్చయాన్ని బట్టి. జవనము వ్యవస్థాపనము తర్వాత ఒకవేళ రూపము మొదలైన ఆలంబనము మహత్ అయితే వ్యవస్థాపిత విషయంలో ఎనిమిది కామావచర కుశలాల నుండి లేదా పన్నెండు అకుశలాల నుండి లేదా తొమ్మిది అవశిష్ట కామావచర క్రియల నుండి ఏదైనా ఒకదాని వలన ఆరు లేదా ఏడు జవన చిత్తాలు పరిగెత్తుతాయి. ఇది పంచద్వార పద్ధతి. ఆ విధంగా నిశ్చయించిన తర్వాత, వ్యవస్థాపనం జరిగిన తర్వాత రూపము మొదలైనటువంటి ఆలంబనము మహత్ అయితే, మహత్ ఎంతవరకు చెప్పుకున్నాం మనము? ఈ గతంలో మనము నాలుగు ధ్యానాలను మహత్తులో చెప్పుకున్నాం. అది రూపావచరంలో వస్తుంది, మహంతంలో కూడా వస్తుంది. అందులో అంటే దానికి చెందిన రూపము మొదలైన ఆలంబనం అయినట్టయితే ఆ నిశ్చయింపబడిన విషయంలో ఎనిమిది కామావచర కుశలాల నుండి, ఇవి ఎనిమిది పన్నెండు తొమ్మిది వాటి గురించి చెప్పుకున్నప్పుడు మనం గతంలో చెప్పుకున్నాం. కామావచర కుశలాలు ఎనిమిది, పన్నెండు అకుశలాలు, తొమ్మిది అవశిష్ట కామావచర క్రియల నుండి ఏదైనా ఒకదాని వలన ఆరు లేదా ఏడు జవన చిత్తాలు పరిగెత్తుతాయి. ఇది పంచద్వార పద్ధతి. ఇది పంచద్వార ద్వార పద్ధతి అని అంటే ఐదు ఇంద్రియ ద్వారాల పద్ధతి అని. కానీ మనోద్వారంలో మనోద్వార ఆవర్జనం తర్వాత అదే గోత్రభూ కన్నా పైన రూపావచరము నుండి ఐదు కుశల ఐదు క్రియాచిత్తాలు, అరూపావచరం నుండి నాలుగు కుశల నాలుగు క్రియాచిత్తాలు, లోకోత్తర నుండి నాలుగు మార్గచిత్తాలు, నాలుగు ఫలచిత్తాలు ఏవేవి ఏ ఏ ప్రత్యయాలను పొందుతాయో అయ్యవి పరుగెత్తుతాయి. ఈ విధంగా యాభై ఐదు జవనాలను అనుసరించి కుశల అకుశల క్రియావిపాక చిత్తాల ప్రవృత్తిని తెలుసుకోవాలి. జవనాన్ని అనుసరించి ఈ కుశల అకుశల క్రియావిపాక చిత్తాలు ఏ విధంగా ఏర్పడతాయో దాన్ని తెలుసుకోవాలి అని అంటున్నాడు. అంటే మనోద్వారంలో ముందు చెప్పుకున్నదేమో ఐదు ఇంద్రియ ద్వారాల పద్ధతి. ఇక మనోద్వారంలో మనోద్వార ఆవర్జనం తర్వాత అదే గోత్రభూ కన్నా పైన రూపావచరము నుండి ఐదు కుశల ఐదు క్రియాచిత్తాలు. ఈ గోత్రభూ అని అంటే వరుస క్రమము తప్పటము అని అర్థము. ఇంతకుముందు చెప్పుకున్నాము. ఇప్పుడు అనులోమము విలోమం అన్నప్పుడు వరుస తప్పి విలోమంలో పైనుంచి కిందికో ఆ విధంగా ఒక క్రమాన్ని తప్పి చెప్పుకోవటము గోత్రభు అని ఇంతకుముందు మనము చెప్పుకున్నాము. మనోద్వార మనోద్వారంలో మనోద్వారము ఆవర్జనం తర్వాత అంటే ఆ విషయం మీద నిలిచిన తర్వాత రూపావచరము నుండి ఐదు కుశల ఐదు క్రియాచిత్తాలు, అరూపావచరం నుండి నాలుగు కుశల నాలుగు క్రియాచిత్తాలు. అంటే రూపావచరం నుండి ఐదు కుశల ఐదు క్రియాచిత్తాలు, అరూపావచరం నుండి నాలుగు కుశల నాలుగు క్రియాచిత్తాలు. ఇక్కడ రూపావచరం నుండి ఐదు ఎందుకన్నాడు అంటే మళ్ళీ ఐదు ధ్యానాల పద్ధతిని తీసుకున్నాడు అని అనుకోవాలి మనం. ఇక అరూపావచరం నుండి నాలుగు కుశల నాలుగు క్రియాచిత్తాలు. అరూపావచరంలో నాలుగు ఆయతనాలు ఉన్నాయి కదా, అవే ఆకాశ, విజ్ఞాన, అకించన్య, నేవసంజ్ఞ, నాసంజ్ఞ. ఆ అరూపావచర లోకానికి సంబంధించి నాలుగు కుశల నాలుగు క్రియాచిత్తాలు. ఇక లోకోత్తరం నుండి నాలుగు మార్గచిత్తాలు, నాలుగు ఫలచిత్తాలు. లోకోత్తరం అంటే ఇది చెప్పుకున్నాము, సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత, నాలుగు మార్గాలు, నాలుగు ఫలాలు. శ్రోతాపత్తి మార్గము, శ్రోతాపత్తి ఫలము, సకదాగామి మార్గము ఫలము, అనాగామి మార్గము ఫలము, అర్హంత మార్గము ఫలము. ఈ విధంగా ఏవేవి ఏ ఏ ప్రత్యయాలను పొందుతాయో అవి పరిగెత్తుతాయి. ఈ విధంగా యాభై ఐదు జవనాలను అనుసరించి కుశల అకుశల క్రియా విపాక చిత్తాలు ఏర్పడటాన్ని తెలుసుకోవాలి. ఇక తదాలంబనము. జవనము చివరన ఒకవేళ పంచద్వారం వద్ద అతి మహత్తు మనోద్వారం వద్ద స్పష్టమైన ఆలంబనం ఉంటే అప్పుడు కామావచర ప్రాణులకు కామావచర జవనము చివరన ప్రియ ఆలంబనాన్ని అనుసరించి ఇంకా పూర్వకర్మ జవన చిత్తాదులను అనుసరించి ఏ ఏ ప్రత్యయాలు దొరుకుతాయో ఆయా వాటిని అనుసరించి ఎనిమిది సహేతుక కామావచర విపాకాల నుండి విపాక అహేతుక మనోవిజ్ఞాన ధాతువులు మూడింటి నుండి ఏదైనా ఒకటి ప్రవాహానికి ఎదురుపోతూ ఉన్న నౌక వెనువెంట కొన్ని క్షణాల సేపు పోయే నీటిలా భవంగ ఆలంబనము నుండి రెండవ ఆలంబనంలో పరిగెత్తుతూ ఉన్న జవనానికి వెనుక వెనుక తగిలి ఉండి రెండుసార్లు లేదా ఒకసారి విపాక చిత్తము పుడుతుంది. అది జవనము యొక్క చివరన భవాంగ ఆలంబనంలో చేరటానికి తగినది అవుతూ జవనము యొక్క ఆలంబనాన్ని ఆధారం చేసుకొని ఏర్పడటం వలన తదాలంబనము అనబడుతుంది. తదాలంబనం అంటే జవనము యొక్క చివరన భవంగ ఆలంబనంలో చేరడానికి తగినది అవుతూ జవనము యొక్క ఆలంబనాన్ని ఆధారంగా చేసుకొని ఏర్పడటం వలన, అంటే జవనము యొక్క జవనమే ఆధారము అని అక్కడ జవనము యొక్క ఆలంబనము దాన్ని ఆధారం చేసుకోవటం అంటే జవనమే ఆరంభము అని. అంటే జవనము చివరన ఒకవేళ పంచద్వారం వద్ద అంటే ఈ ఐదు ఇంద్రియ ద్వారాల వద్ద మహత్తు మనోద్వారం వద్ద స్పష్టమైన ఆలంబనము ఉంటే అప్పుడు కామావచర ప్రాణులకు అంటే కామావచరంలో కామలోకంలో పుట్టడానికి తగిన ప్రాణులకు కామావచర జవనము చివరన ప్రియ ఆలంబనాన్ని అనుసరించి ప్రియమైన ఆధారాన్ని అనుసరించి ఇంకా పూర్వకర్మ జవన చిత్తాదులను అనుసరించి ఏ ఏ ప్రత్యయాలు దొరుకుతాయో వాటిని అనుసరించి ఎనిమిది సహేతుక కామావచర విపాకాలు, విపాకం అంటే ఫలితాలు, కామావచర విపాకాలు అంటే కామ లోకంలో ఫలించేటువంటివి అని. ఇక విపాక అహేతుక మనోవిజ్ఞాన ధాతువులు మూడింటి నుండి ఏదైనా ఒకటి ఆ ఎనిమిది సహేతుక కామావచర విపాకాల నుండి లేదా విపాక అహేతుక మనోవిజ్ఞాన ధాతువులు మూడింటి నుండి ఏదైనా ఒకటి ప్రవాహానికి నౌక ఎదురుగా పోతూ ఉన్నప్పుడు ఆ నౌక ఆ ప్రవాహము చీలి నౌక పక్కల నుండి నౌక వెనకకు వచ్చి కొంత దూరం దాన్ని వెంబడిస్తూ ఉంటుంది. ఆ విధంగా భవాంగ ఆలంబనము నుండి రెండవ ఆలంబనంలో పరిగెత్తుతూ ఉన్న జవనానికి వెనువెంట తగిలి రెండు సార్లు లేదా మూడు సార్లు, రెండు సార్లు లేదా ఒకసారి విపాక చిత్తము పుడుతుంది. అది జవనం యొక్క చివర భవాంగ ఆలంబనంలో చివరి జవనాన్ని ఆధారం చేసుకోవటం వలన తదాలంబనము అని అంటారు. ఈ విధంగా తదాలంబనాన్ని బట్టి పదకొండు విపాక చిత్తాల పుట్టుకను తెలుసుకోవాలి. ఈ విధంగా ఆలంబనాన్ని బట్టి అంటే జవనము యొక్క చివరి జవనం యొక్క చివరి ఆలంబనాన్ని బట్టి చివరి జవనం యొక్క ఆలంబనాన్ని బట్టి పదకొండు రకాల విపాక చిత్తాలు పుడతాయి. ఇక చ్యుతి తదాలంబనము చివర మరల భవాంగమే కొనసాగుతుంది.
జవనం యొక్క చివరన భవాంగ ఆలంబనంలో చేరడానికి తగినది అవుతూ, అంటే ఆ విపాక చిత్తము పుట్టి జవనం యొక్క చివరన భవాంగ ఆలంబనంలో చేరిపోతుంది. తర్వాత మరల తదాలంబనము చివరన మరల భవాంగమే కొనసాగుతూ ఉంటుంది. భవాంగము విచ్ఛిన్నమైన తర్వాత మరల ఆవర్జనము మొదలైనవి కొనసాగుతాయి. ఈ విధంగా ప్రత్యయాలను పొందే చిత్త పరంపర భవాంగం తర్వాత ఆవర్జనము, ఆవర్జనం తర్వాత దర్శనము, శ్రవణము మొదలైనవి ఒక జన్మలో భవాంగము నాశనమయ్యేంత వరకు ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా ఒక దాని తర్వాత మరొకటి, అది ఇంకో దాని ద్వారా ఇంకొకటి, ఈ విధంగా నిరంతరము జన్మ చివరి వరకు, అంటే ఒక జన్మ నశించేంత వరకు ఏర్పడుతూ ఉంటాయి. అన్నిటికన్నా వెనుక ఏర్పడే భవాంగము గల ఒక జన్మలో అది ఆ భవంగం ఆ భవం నుండి పడిపోవటం వలన చ్యుతి అనబడుతుంది. ఈ విధంగా ఒక గొలుసులాగా, ఇది గొలుసు ఉదాహరణ సరి అయింది కాకపోవచ్చు, ఒక చిత్తం తర్వాత ఇంకొక చిత్తం, దాని నుంచి ఇంకొక చిత్తం, దాని నుంచి ఇంకొకటి, ఈ విధంగా చిత్తము అని ఒక అర్థం చేయించడానికి అంటున్నా. ఈ విధంగా భవాంగం అనేటువంటిది నిరంతరము కొనసాగుతూ ఉంటుంది. ఈ ఈ విధంగా ప్రత్యయాలను పొందే చిత్త పరంపర అంటే నేను చిత్తమని చెప్పినప్పుడు సరిగ్గానే చెప్పిన, ఈ చిత్త పరంపర భవాంగం తర్వాత ఆవర్జనము, ఆవర్జనం తర్వాత దర్శనము, శ్రవణము. ఒక జన్మలో ఈ భవాంగము నాశనమయ్యేంత వరకు, ఈ జన్మలో ఇక చివరి భవాంగము నాశనమైన తర్వాత అన్నిటికంటే వెనుక ఏర్పడే భవాంగం గల ఒక జన్మలో అది నశించిన తర్వాత ఇంకా ఆ జన్మను నిలిపి ఉంచే కారణమేమి అక్కడ లేనప్పుడు అది అక్కడి నుంచి జారిపోతుంది, పడిపోతుంది. ఎక్కడ పడిపోతుంది? ఆ కర్మ వికా విపాకాన్ని బట్టి కామావచరంలోనో రూపావచరంలోనో అరూపావచరంలోనో పడిపోతూ ఉంటుంది. అట్లా పడిపోతుంది కాబట్టే అది చ్యుతి అని అనబడుతుంది, జారిపోవటము అనబడుతుంది. కనుక అది కూడా పంతొమ్మిది రకాలుగానే ఉంటుంది. ఈ విధంగా చ్యుతిని అనుసరించి పంతొమ్మిది విపాక విజ్ఞానాల ప్రవృత్తిని తెలుసుకోవాలి. చ్యుతి నుండి మరలా ప్రతిసంధి, అట్లా జారిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో చోట పుట్టుక ప్రతిసంధి విజ్ఞానం అక్కడ ఏర్పడుతుంది. ప్రతిసంధి నుండి మళ్ళీ భవాంగము, మళ్ళీ గత జన్మలో ఎట్లా జరిగిందో అదేవిధంగా అంతా జరుగుతుంది. ఈ విధంగా మూడు భవాలు, ఐదు గతులు, ఏడు విజ్ఞానాలు, తొమ్మిది సత్వావాసాల్లో తిరుగుతూ ప్రాణుల యొక్క అవిచ్ఛిన్న చిత్తధార ప్రవాహం నిరంతరము కొనసాగుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రాణి నిరంతరము ఒక లోకం నుంచి ఇంకో లోకానికి ఆ కర్మ విపాకాన్ని బట్టి ఇంకా నేను రూప్ కామావచర, రూపావచర, అరూపావచరాల గురించి చెప్పిన ఇక్కడ ఇంకా సూక్ష్మంగా మూడు భవాలు అంటే అవే కామభవము, రూపభవము, అరూపభవము. ఐదు గతులు దేవగతి, మనుష్యగతి, పిశాచగతి ఇట్లా ఉన్నాయి అవి. ఇంకా ఏడు విజ్ఞానాలు, వీటికి సంబంధించి ఏదో సూత్రం ఉన్నది, బుద్ధచర్యలో కూడా ఉన్నది, దాంట్లో విపులంగా చెప్పబడ్డది. తర్వాత తొమ్మిది సత్వావాసాలు, వీటిల్లో తిరుగుతూ ప్రాణుల యొక్క అవిచ్ఛిన్న చిత్తధారా ప్రవాహం నిరంతరము కొనసాగుతూ ఉంటుంది. ఇది నిరంతరము సాగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ అర్హత్వాన్ని పొందిన వారి చ్యుతి చిత్తము నిరుద్ధం కావటం వలన అది నిరుద్ధంగానే ఉండిపోతుంది. ఎవరైతే ఇక్కడ ఈ జన్మలోనే అర్హంతత్వాన్ని, దుఃఖ విముక్తిని పొందుతారో వారు వారి చ్యుతి నిరుద్ధం కావటం వలన అది నిరుద్ధంగానే ఉండిపోతుంది. మళ్ళీ ప్రతిసంధి ఏర్పడదు. చ్యుతి తర్వాత అర్హంతుల విషయంలో ప్రతిసంధి ఏర్పడదు, మళ్ళీ పుట్టడం అనేటువంటిది జరగదు, అది నిరుద్ధంగానే ఉండిపోతుంది. అది ఇక్కడికి విజ్ఞాన స్కంద స్కందాన్ని గురించి విస్తారంగా చెప్పుకోవటము అయిపోయింది.